virat kohli రికార్డును బద్దలు కొట్టే మాస్ ప్లేయర్గా suryakumar yadav ఇప్పుడు పేరు తెచ్చుకున్నారు. టీ20 క్రికెట్లో కోహ్లీ 10 ఏళ్లలో సాధించిన రికార్డును suryakumar yadav కేవలం 3 ఏళ్లలోనే బద్దలు కొట్టనున్నారు. suryakumar yadav ప్రతిభను ఎవరూ తక్కువ అంచనా వేయలేరు. ప్రస్తుతం టీ20 కింగ్ అని పిలుస్తున్నారు. ఇన్ని సంవత్సరాల తర్వాత సెలెక్టర్లు suryakumar yadav ప్రతిభను గుర్తించారు. ఎన్నో ఒడిదుడుకుల తర్వాత 30 ఏళ్ల వయసులో భారత జట్టులో చోటు దక్కించుకున్నారు. టెస్ట్, వన్డే క్రికెట్లో suryakumar yadav రాణించలేకపోయినా టీ20 క్రికెట్లో అనేక రికార్డులను సృష్టించారు. virat kohli ప్రపంచ రికార్డును suryakumar yadav 3 ఏళ్లలోనే సమం చేశారు. ఇప్పుడు బంగ్లాదేశ్తో జరుగుతున్న టీ20 సిరీస్లో కెప్టెన్గా ఉన్న suryakumar yadav కోహ్లీ 10 ఏళ్లలో సాధించిన రికార్డును 3 ఏళ్లలోనే బద్దలు కొడతారని భావిస్తున్నారు. ఇప్పటి వరకు 71 టీ20 మ్యాచ్లు ఆడిన suryakumar yadav 16 సార్లు మ్యాన్ ఆఫ్ the match అవార్డును గెలుచుకున్నారు. అయితే virat kohli గత 10 ఏళ్లలో 125 టీ20 మ్యాచ్లు ఆడి 16 సార్లు మ్యాన్ ఆఫ్ the match అవార్డును గెలుచుకున్నారు. ఇంకా ఒక్కసారి మాత్రమే మ్యాన్ ఆఫ్ the match అవార్డును గెలిస్తే suryakumar yadav టీ20 కింగ్ అవుతారు. ఇకపై రికార్డుల పుస్తకంలో suryakumar yadav పేరే ఉంటుంది. ఈ రికార్డును మరే బ్యాట్స్మెన్ సాధించలేరు. అయితే ఈ మైలురాయిని స్కై చాలా త్వరగా చేరుకున్నారు.